టైమింగ్ మారుతుంది కదా, అప్పుడు డైరెక్టర్ గారు చెప్తే ఒకవేళ మనం చెప్పే తప్పైనా కరెక్ట్ చేస్తుంది అనమాట.
ఓ సో గుడ్.
సరేమ్మా, ఈ వంట అనేది ఒక ఆర్ట్, అన్ని కళల్లో గొప్ప కళ అది.
అవును అవును
ఎందుకంటే కడుపు తింటేనే ఎవరన్నా, మా అమ్మ కూడా చాలా అద్భుతంగా ఉండేది, ఇండస్ట్రీ అందరూ తెలుసు.
అవును అవును.
మీకు ఎలా ఈ వంట ఎలా ఎంత రుచిగా ఎలా సెట్ అయింది, ఎలా సాహసం చేశారు మీరు, ఏంటి
ఎలా సాహసం చేశాను అంటే ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం అది. లేడీస్ అందరికి అలా అని కాదు, ఏదైనా సరే ముందల ఆడవాళ్ళే కదా పెట్టింది, అందుకని.
అంటే మగవాళ్ళు ఉంటారు, 40 పాకం అంటారు కదా మరి. అవును, నేను ఉంటాను, ఆమె వండుతుంది విందాం, చెప్పండి అమ్మా.
సో ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం అది. సో దానికి నాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టం. ఎవరు వచ్చినా కానీ అది అమ్మ నేర్పించింది నాకు.
అన్నపూర్ణ,
అమ్మ నేర్పించింది. ఎవరి ఇంటికి వచ్చినా సరే కడుపు నిండా అన్నం పెట్టాలి, ఎవరు వచ్చినా కానీ అన్నం తినకుండా మాత్రం పంపించకూడదు. నా ఇంటికి ఎవరు వచ్చినా కానీ అన్నం పెట్టకుండా పంపించను, ఎవరు వచ్చినా.
మీ అడ్రస్ ఇవ్వండి.
అందుకనే లక్ష్మీ సరస్వతి కలిపి మీకు సహకరించింది. చూడండి మరి,
Thank you. కాకపోతే ఇంట్లో మా వారు హెల్ప్ బాగుంటుంది. ఏదైనా వైఫ్కి హస్బెండ్ హెల్ప్ ఉంటేనే ముందుకెళ్ళగలం ఎవరమైనా సరే.
చూడండి. Behind every successful woman there is a man, behind every successful man there is a woman.
సరే, <laughs>
Correct correct అమ్మా, నిజంగా
మా వారు చాలా అంటే చాలా హెల్ప్ ఉంటారు. మా పిల్లలు కూడా అలాగే ఉంటారు. మా పిల్లలు కూడా అలాగే ఉంటారు. సో
అదంతా మీ పెంపకం మంచితనం.
<laughs> మా అత్తయ్య మామయ్య గారు కూడా వాళ్ళ అమ్మాయి కన్నా కూడా ఎక్కువ నన్ను బాగా చూసుకుంటారు. అంత నిజంగా అంత మంచి ఫ్యామిలీని ఇచ్చినందుకు ఆ దేవుడికి నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను.
మీ ఫ్యామిలీ ఇవాళ ఎంతమంది ఫ్యామిలీ భోజనం పెడుతుంది, ఎంతమంది తృప్తిగా తిని పెడుతున్నారు. అన్నదాత సుఖీభవ కదా.
Thank you.
మా ఇంట్లో కూడా మాకు అలవాటు, ఎవరన్నా వస్తే ఇంట్లో భోజనం చేసే వెళ్ళాలి.
అవును,
అలాంటి ఇళ్ళు ఎప్పుడు కూడా లక్ష్మీ తాండవం ఆడుతూ ఉంటుంది. మీ ఇల్లు కూడా అట్లా ఉంటుంది.
thank you.
మా షో టైం కూడా అంతే లక్ష్మీ తాండవం ఆడాలి అందరూ కోరుకుంటాం మనస్ఫూర్తిగా. మీరు వండిన పులిహార తింటూ
<laughs> సో నిజంగా మూవీ వచ్చినప్పుడల్లా కూడా ఇవాళ యూత్ గురించి మాట్లాడాలంటే ఇప్పుడు హోటల్ దగ్గరకు వస్తారు కదా, కుర్ర పిల్లలు చాలా మంది వస్తారు, కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ వస్తారు నా దగ్గరికి. వచ్చినప్పుడు మూవీ వచ్చిందంటే చాలు టికెట్ల గురించి అరే నాకు చెప్పకుండా నువ్వు వెళ్ళిపోయావేంట్రా, ఒకళ్ళు ఒకళ్ళు భలే అనుకుంటారు. ఆ మూవీ ఏంటంటే వచ్చినప్పుడల్లా పిల్లల్లో కూడా కొత్త చైతన్యం అనమాట. అది చూడాలనే ఆహ్లాదం పిల్లల్లోని. అది చూస్తుంటే నాన్న ఏముంది నాన్న అని చెప్పి నేనంటే అయ్యో ఆంటీ మీరు కూడా రండి, మీకు కూడా టికెట్ బుక్ చేస్తాను రండి అంటారు.
ఇంకా
సో నిజంగా అది మూవీ వచ్చినప్పుడు
అయితే షో టైం టికెట్ మేము పంపిస్తాం, మాతో కలిసి చూస్తారా?
తప్పకుండా.
మరి మీ లివరు?
నా లివరు ఏం చేస్తాం, ఆడియన్స్ కోసం తప్పదు కదా అని.
అదే.
మరి మీరు అంత కష్టపడుతున్నారు కదా మా కోసం, ఎందుకంటే మమ్మల్ని నవ్వించడం కోసం, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం, మరి మీకోసం మేము ఇలా చేయకపోతే ఎట్లా? ఆడియన్స్ తరపు నుంచి నేను.
thank you సో సినిమా బాగుందా లేదా, ఎలా ఆడుతుందని మీ దగ్గర తెలుసుకోవచ్చు మేము.
Sweet.
కరెక్ట్, ఖచ్చితంగా రివ్యూ మీ దగ్గరకు వచ్చేస్తాం.
కానీ మాట్లాడుకుంటారు వచ్చినప్పుడు, తినేటప్పుడు మాట్లాడుకుంటారు. ఇదివరకు బాగా పెద్దగా ఉండేది కదా జాగా, ఇప్పుడు వెనకాల ఉన్నప్పుడు మూవీ గురించి మొత్తం ఏదైనా సరే బయట ఏది జరిగినా కానీ దాని గురించి టాపిక్ అంటే తింటూ అందరూ ఉంటారు కదా, అంటే అదే కదా తినే టైమే కదా కొంచెం దొరికేది, అప్పుడు మాట్లాడుకుంటూ తింటారనమాట.
అవును అవును. అచ్చా,
సో అలా కూడా కొన్ని కొన్ని విషయాలంటే నాకు అంటే మామూలుగా అయితే తెలియదు, అట్లా వాళ్ళు చెప్పుకుంటుంటే కూడా నాకు కొన్ని తెలుస్తాయి అన్నమాట.
అయితే మీరు మా షో టైం గురించి ఎవరెవరో మీతో మీ వస్తున్నారు ఫుడ్ తినడానికి చెప్పండి.
మీరు సినిమా చూడాలి ముందు.
మీరు డెఫినెట్ గా చూడాలి.
నైట్ షోనా ఎప్పుడో మార్నింగ్ మేము పిలుస్తాం, మీ టైం చూసి దాన్ని బట్టి ఖచ్చితంగా రావాలి మీరు కూడా.
తప్పకుండా.
ఈ సినిమాకి ఒక హైలైట్ తెలుసా, ముందు టైటిల్ అన్నీ కూడా పులిహోర ఒక టైటిల్ ఈ సినిమాకి అనుకున్నాం.
అవును,
పులిహోర ఎలా ఉంటుంది అంటే ఆ సినిమా కాన్సెప్ట్ ఏంటో మీకు అర్థమై ఉంటుంది. పులిహోర రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఈజీగా వండొచ్చు.
అవును అవును అవును.
కానీ ఈజీగా వండడం కాదు, అంటే ఎలా అంటారు, ఫాస్ట్గా వండేయచ్చు. కానీ దాంట్లో ఇన్ని మ్యాటర్స్ ఉంటాయి, కరివేపాకు దగ్గర నుంచి శనక్కాయ అంత మ్యాటర్ ఉంది దీంట్లో షో టైంలో.
అవును అవును. అది రుచిగా, ఇది రుచిగా అవ్వాలంటే దీంట్లో కరివేపాకు కావాలి, పల్లి కావాలి, చింతపండు కావాలి, శనగపప్పు కావాలి, ఆవాలు కావాలి, రైస్ కావాలి, అన్నీ.
అలాంటిదే ఈ సినిమా. 13 క్యారెక్టర్లతో అద్భుతంగా. అంటే అందుకని పులిహోర కూడా అనుకున్నాం. కాకపోతే షో టైం అనేది యూత్ కూడా క్యాచ్ అయ్యే సినిమా ఇది. అంటే ఎప్పుడు
ఇది ఎలా వచ్చింది అసలు షో టైం అసలు చూసారా దాంట్లోనే అసలు అది అసలు ఎలా వచ్చింది?
షో టైం అయిపోయింది, షో టైం మిస్ అవ్వదని చెప్పి పెట్టాము అన్నట్టు టైటిల్.
ఓ దాని కాన్సెప్ట్ అదా?
కరెక్ట్ కదా సార్? అదా షో టైం అవుతుంది, మా సినిమా షో టైం అవుతుంది, రండి చూడండి.
ఓ
లోపల ఇంకో షో ఉంటుంది అనమాట.
అవునా?
అంటే
So first show second show ఎట్లా ఉన్నా కానీ షో టైం చాలా బాగుంది కొత్తగా.
అది అంటే ఇప్పుడు ఏంటంటే అమ్మా, సినిమా మంచి సినిమా అయినా కూడా సినిమాకి రావాలంటే అదొక ఎక్స్పీరియన్స్ కావాలి. అంటే కడుపుప్ప నవ్వుకునో లేకపోతే ఆశ్చర్యంతో చూసో వెళ్ళాలి.
అవును.
ఈ సినిమాలో ఆ దమ్ము ఉంది కాబట్టి షో టైం అంటే పర్ఫెక్ట్ షో టైం అనేది ఇది పెట్టింది అనమాట. ప్రతి క్యారెక్టర్ కూడా అద్భుతమైన షో ఈ సినిమాలో అది.
అసలు మీరు తీశారు అని మీరు ఉన్నారు అంటేనే మీ కామెడీకైనా చూడాలనిపించేస్తుంది అసలు. మన సంక్రాంతికి వస్తున్న మూవీలో అయితే అసలు మీరు మినిస్టర్గా ఉన్నారు కదా, మళ్ళీ ఆ టెన్షన్ ఏంటో అసలు దాంట్లో వెంకటేష్ గారు ఏంటి అసలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ తోసేయడం, లడ్డూ తినిపిస్తూ దాంట్లో తోసేయడం, మీరు మీకు టెన్షన్ పెట్టడం, వాళ్ళని టెన్షన్ పెడతాం, కానీ సింపుల్గా అసలు చేసినట్టు లేదు, నవ్వుతూనే ఉన్నాం నవ్వుతూనే ఉన్నాం నవ్వుతూనే ఉన్నాం అసలు.
అవును అవును అవును, బుల్లిరాజు కూడా ఉన్నాడు దాంట్లో.
పులిరాజు అయితే అసలు చెప్పక్కర్లేదు.
కాబట్టి దీంట్లో మాకు బుల్లి ఊహ కూడా ఉంది.
ఊహ
దీంట్లో పులిరాజుకు బదులు కదా.
కాబట్టి
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి నా మీద జోకులు వేస్తూనే ఉన్నారు, అస్సలు ఆపుతలే.
అవునా? ఎందుకని?
ఏమో.
ఏమో, నిన్ను చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది అనుకోండి.
నాకు కూడా మిమ్మల్ని చూస్తే జోకులు వేయాలనిపిస్తుంది.
వేయచ్చు కదా మరి.
మీరు పులిహోర లాగానే ఉన్నారు. మీరు నచ్చలే, నాకు పులిహోర నచ్చింది.
అయ్యి బాబోయ్,
అయ్య బా.
పులిహోర కాబట్టి మీరు
సూపర్.
వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాగ ఉంటుందండి.
అసలు నువ్వు అసలు అంత భలేగా అసలు నాకైతే నిన్ను మా ఇంటికి ఎత్తుకుపోతాను నేను.
షూటింగ్ లో కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ అలాగే ఉంటుంది.
వచ్చేస్తావా? నా దగ్గర అన్ని ఉంటాయి. ఏమేమి ఉంటాయి తెలుసా నా దగ్గర? Chicken curry, chicken fry, gongura chicken, chicken liver, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry, అన్ని ఐటమ్స్ ఉంటాయి నా దగ్గర. నాన్ వెజ్ లోనే
అప్పటి వరకు తినే వరకు రాత్రి అయిపోతుంది.
అయిపోతుందా?
కానీ తింటావు.
తీసుకోపోతాను నేను.
అంటే అన్ని తినడానికి టైం పడుతుంది కదా, that's why.
ఇంకా టైం పడుతుంది కదా.
ఏం అడగని?
తిన్నయ్యండి.
అరగడానికి, డైజెస్ట్ అవ్వడానికి.
వరకు
సెట్ అయిపోతుంది.
సరే, నీకు షో టైం నచ్చిందా, పులిహోర నచ్చిందా?
పొద్దున లేసే వరకు.
అంటే పేరుగా సినిమాకి ఏది బాగుంటుంది? షో టైం బాగుందా, పులిహోర బాగుందా?
టైం బాగుంది.
పులిహోర కూడా టేస్టీగా ఉంది కదా. సరే, షో టైం పార్ట్ 2 తీస్తే పులిహోర అని పెడదాం.
పెడదాం.
ఏంటి?
నువ్వు కదా అన్నావు ఇప్పుడు, నాకులా ఉందన్నావు కదా పులిహోర.
సరేలే.
కానీ మీ పేరు అది కాదు కదా.
కాదు కదా.
నేను మిమ్మల్ని ఎప్పుడైనా పిలిచినప్పుడు పులిహోర అని పిలుస్తా అంతే.
ఓకే, నేనేం పిలవాలి నిన్ను? ఒరే ఇటు రారా అని పిలవాలా?
అదొద్దు. ఊహ.
ఏది?
ఊహ. ఊహ.
అంటే
ఏయ్!
బాబోయ్, ఆ హెయిర్
సరే, షో టైం, షో టైం కొత్తగా చెప్పు చూద్దాం. షో టైం ఎలా చెప్తావు?
Show show time show time.
అరే వా.
Show time.
బాగుంది. మళ్ళీ ఇంకోసారి చేయదాన్ని.
Show time show time.
Super. నువ్వు ఖచ్చితంగా హీరోయిన్ అమ్మా.
Thank you.
Good.
ఏమవుతావు పెద్ద అయినాక?
సమంత.
ఇంకా మారలేదు.
ఇంకా మారలేదా?
మారలేదు.
Wow, nice.
Strong.
Samantha అవుతుందంట సార్.
ఊ హా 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 అవుతుంది.
ఊహా అంటే పెద్ద అయితే అంతే కదా, ఊహ అనలేం కదా.
తను ఏమందో తెలుసా, రాగానే నన్ను నీ పేరేం పేరు బుజ్జి అని పిలుస్తానులేమ్మా, నీ పేరు నాకు గుర్తు రావట్లేదు, ఊరిని కామెడీ కింద అన్నాను.
ఊహా.
ఏమన్నా ఏమంది, కాదంటీ ఊహ, బుజ్జి కాదు ఊహ, 3 టైమ్స్ చెప్పింది.
సమంతుహా.
ఎనీవే అమ్మ, పులిహార అంతా లాగిచ్చేసాం, కానీ ఇంటర్వ్యూ కూడా మీతో చేయడం అనేది మాకు నిజంగా సంతోషంగా ఉంది.
సమంత ఊహ.
ఎందుకంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, మీరు చక్కగా ఇంతమందికి వండి పెట్టి ఇంతమంది మీ ఫ్యాన్స్ ఇప్పుడు మీకు మంచి మనసు మీది, మంచి Family, మీరు నిజంగా ఒక హీరోయిన్ మాకు.
Thank you.
సో మీతో కలిసి మేము పులిహార తింటూ, మీరు వండిన పులిహార తింటూ, రుచి ఎంత స్మెల్ బాగా వచ్చిందంటే ఓపెన్ చేయగానే తింటూ, షో టైం 4th July release అవుతుంది.
Thank you.
ఈ రోజున ఇది బెస్ట్ ఇంటర్వ్యూ మా అందరికి కూడా. ప్రతి ఇంటర్వ్యూ బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తాం. చాలా thanks అమ్మా.
Thank you, thank you, thank
Thank you, thank you.
Thank you.
you sir. So విన్నారు కదా, జూలై 4వ తారీఖు మేము మనందరి కోసం అయితే మంచి ఎంటర్టైన్ మూవీతో అయితే మన అందరూ వచ్చేస్తున్నారు. సో ఆలస్యం చేయకుండా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూద్దాం. ఇంకెన్నో రోజులు ఉంది, ఎన్నో రోజులు లేదు. సో మిస్ అవ్వద్దు, అందరం కూడా వెళ్ళి ఆ సినిమాని ఎంజాయ్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా, పిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు, అందరూ వెళ్ళి ఎప్పుడు బిజీ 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 లైఫ్లో కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి మనందరి కోసం వాళ్ళు ఎంతో కష్టపడి మనందరిని నవ్వించడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా కష్టపడి మనందరి కోసం మంచి మూవీ అయితే తీసుకొచ్చారు. సో మనందరం కూడా దాన్ని విజయవంతం చేద్దాం. Thank you.
Watch Showtime on July 4.
Watch show time July 4th.